ఏం కదా, ఇక్కడ చేరు, ఇక్కడ చేరు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చాలా చిన్నది అది. తుకుడు ఉందా రా శేఖర్? తుకుడా.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఇప్పుడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆడదాం యూట్యూబర్.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఉండు ఉండు.
సరే సర్లే.
అది పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు. చిటికలే.
ఫ్యూచర్ ఉంది.
పట్టుర్రు ఒకరు పట్టుర్రి కాదు ఒక్కడితోని. యూట్యూబర్ యూట్యూబర్.
సార్, నువ్వు చిన్న పిల్లవాడు కాబట్టి చెప్తున్నా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా? చదువుకునే వాళ్ళు అరే చదువు మీద దృష్టి పెట్టి ఐఏవైఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే, గుద్ద గుద్ద బలిసి కొట్టుకుంటున్నావురా.
కాదే, ఇటు డౌన్ అయింది, ఇటు డౌన్ అయింది, ఇటు డౌన్ అయింది.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో
ఏ జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతలే, ఏం లేదు. అరే జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతలేదురా.
తెలిసినోడు గొప్పోడు.
ఉప్పు యూవీ గ్లాస్ అయిపోతే కథం ఫోన్ పని. అది బాగా డౌన్ అయిపోయింది, బాగా డౌన్ అయింది ఇది.
ఇట్లా గోడ కూడా మంచిగా ఉన్నది, నిచ్చెన లేకున్నా. స్టాండ్ కొనుక్కోవాలి ఒకటి నంబర్ Jagan village drive.
నమో Venkatesha
బాగా డౌన్, బాగా క్రాస్ అయింది అది. ఇంకా లేవట్టే కొంచెం. సాల్ సాల్ మళ్ళా డౌన్ అయింది. యూట్యూబ్
నమో తిరుమలేశ.
నేను నీకు దీన్ని సీదాబా.
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
అవురా, ఇంకా 400 పోవాలన్నది.
ఇంకా 1000 1200.
అది ఓన్ ముచ్చట. ఇవాళ బాగా పుషప్.
పైసలు కొడతాను.
బస్ అంతది, బస్ అంతది. జూమ్ ఇన్ జూమ్ అవుట్ వేరే చూడండి.
చిరు చిరు నవ్వుల చిన్న.
<laughs>
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
వెళ్ళాలా? ఎప్పుడు పోయినావు ఎయిర్పోర్ట్?
కొండాపూర్లో
మాట్లాడు, ఇవాళ మాట్లాడు.
Channel
Jagan car drive.
వత్తుండు పప్పు ఆకలితో వత్తుండు, ఆకలి బాగా అవుతుంది. ఇగో ఈయన మా మామ, ఇగో ఈయన మా మామ చూసుకో. ఇగో ఇంకో మామ, ఆ మామ చేస్తే కొంచెం పిజ్జ ఉన్నది, పిజ్జా తీపిచ్చేలా.
దూరంకి వెళ్తే ఫస్ట్ వ్యూ.
ఏవన్నీ అయిపోయినాయి.
ఇది సెకండ్ షాట్.
కాడికి రా, రెండింటి మీద పెట్టు కాలు.
ఎక్స్పీరియన్స్ అయింది కదా.
మా బొమ్మర్దా మజాక, మా బొమ్మర్ తీద్దాం ఏం లేదు. మా బొమ్మర్ తీస్తాడు గంట. నీ ఫోటో కాదు, బొమ్మర్ ఫోటో ఇది. కాదు కాదు, నీ ఫోటో నా ఇచ్చేంత, నీ ఫోటో నా ఇచ్చేంత.
నీ ఫెయిల్ అయిపోయింది సిస్టమ్ ఆడదే వచ్చింది మార్కెట్లకు.
నీ తెల్లగా అయిపోయినాయి, మా వెళ్తా. మా బొమ్మర్ది, మా బొమ్మర్ది నీకు అదే మరి ఇది నా ఇప్పుడు అయిపోయిందానే, నీ నంబర్ పోయిందిగా. అయిపోయింది. పని చేస్తాను అక్కడ అంటారు. అప్పుడు ఒక్కదాని గాలి పెట్టా అంటే గణపతి
ఫోన్ మొత్తుకుంటున్నది.
అది దూరం ఉంటాడు ముందే ప్రెసిడెంట్, కొత్త ప్రెసిడెంట్.
ఆవురి.
అవును, గట్లయితే ఇష్టంగా ఉంటా.
అంతే మరి, ఇంకేం చేస్తావు?
బా బుద్ధి పడ్డది మామ ప్రెసిడెంట్.
అరే ఆ చేప ఉంటే వైర్ కూడా కడుతుంటే మామ, మళ్ళీ ఇంతమంది
కొబ్బరికాయ.
ఇప్పుడు ఇప్పుడైనా బోల్ట్ వెయిట్ వస్తుంది.
దొరుకుతారు.
బరాబర్ అయిందా ఓల్డ్ మ్యాచింగ్?
పక్కన గాడి హై.
అంత హైట్ తీసుకో, మధ్యలో కట్టే. ఏ అది మామ మధ్యలో కట్టే.
आज वेनी कसें जा रहा चोड़ी सिलेंडर कराइन जा रहा थे। ఆ వేని కసేం जा మనకే నా ఆర్డర్ కొనతా
ఉన్నది.
మస్తు మంది పోయొచ్చారు ఇప్పుడు.
చేస్తుండ్రా కానీ బాగా మంది ఉన్నాడు.
ఏ తొందరగానే అయిపోతుంది, ఒక నిమిషం లోపల అయిపోతుంది.
అంతేనా?
సారీరా.
అట్లా నేను ఇంకా సిలిండర్ కోసం పోయినేమో అనుకుంటున్నా.
బయట కాదు, ఇది ఇండియా, ఇండియా, ఇండియా.
చిన్న అయితే
మాఫీ మాలూమ్ ప్రెసిడెంట్. గట్టిగా రాని. పెద్దది లేదా?
ఏ రకే, అట్లా కాదు, ఫస్ట్ పైప్ కట్, ఈ పైప్ కట్. పెద్ద తీసుకో, అది కాదు.
సరిపోదు, పెద్ద పెద్ద తీసుకురా, పెద్ద పెద్ద అది ఉంది, కట్టేస్తున్నారు.
పెద్ద కట్టే పెద్ద.
అరే.
అదే.
ఏం కాదు, ఏం కాదు, నువ్వు అట్లనే.